రాజేష్ యశస్వి జనద్రావి సత్పురుషాయాస్తు. అస్మద్గురుభ్యో నమః. శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి మంగళాశాసన పూర్వకంగా 100 ఏళ్ల చరిత్రలో ఉన్న ఈ కోదండ రామాలయంలో నిత్యం అనేక ఉత్సవాల్లో భాగంగా ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో 2025 వార్షిక సాలకట్ట దసరా మహోత్సవాల్లో భాగంగా మనం ఇక్కడ అమ్మవారు వైకుంఠ లక్ష్మి కింద అవతరించి అమ్మవారి యొక్క కార్యక్రమాల్లో భాగంగా అలాగే నవశక్తులతో ఉన్న అమ్మవారు 22 నుంచి ప్రారంభమైన ఈ ఉత్సవాలు 2వ తారీఖు వరకు విజయదశమి ఈ నెల 11 రోజులు రావడంతో అత్యంత విశేషం. అలాగే మనకి ప్రతి ఒక్క అలంకార యొక్క స్వరూపంలో అమ్మవారు నవదుర్గల కింద అవతరించి మొదటిగా బాలా త్రిపుర సుందరి పసిపిల్ల ఉన్న రూపంలో అవతరించి రాక్షస సంహారం చేసి అలాగే బాలా యొక్క రూపంలో అవతరించింది మనకి ఆ అమ్మవారు. 2 గాయత్రి చతుర్ముఖ పంచముఖాలతో ఉన్న ఆ గాయత్రి యొక్క స్వరూపం ఓం భూర్భువత్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవత్స ధీమహి ధియో యోన ప్రచోదయాత్ అనేటట్టుగా గాయత్రి మంత్రం ఉపాసించిన ఆ మహాతల్లి బ్రాహ్మణ యొక్క స్వరూపంలో అవతరించి మనకందరికీ కూడా మూలమంత్రాన్ని ప్రసాదించి చక్కటి ఆయురారోగ్యాలని ప్రసాదించింది మన తల్లి గాయత్రీదేవి. అలాగే అన్నపూర్ణ, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి. మనం ఈరోజు ఇలా బ్రతుకుతున్నామంటే ఆ నీళ్లు అమ్మవారి యొక్క ప్రసాదం భిక్షాందేహి చ పార్వతి. ఆ పార్వతీదేవియే అన్నపూర్ణ యొక్క స్వరూపంలో కాశీపట్నంలో అవతరించి భిక్ష అడుక్కునే వాళ్ళందరికీ కూడా సాక్షాత్తు పరమశివుడే భిక్షాటన చేస్తున్నప్పుడు ఆ అమ్మవారు ప్రసాదించింది ఆ అన్నము. అందుకు అన్నపూర్ణాదేవిగా మనం ఆ అమ్మవారిని తలుచుకోవచ్చు. కాత్యాయిని సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. కాత్యాయిని యొక్క స్వరూపం రాక్షస సంహారం చేసి దుగ్ధుమ్ముడు అనే రాక్షసుడిని సంహరించి ఆ అమ్మవారు శాంత స్వరూపంలో ఋష్యశృంగుడు యొక్క మహర్షి అవతరించిన స్థలంలో కాత్యాయిని కింద అవతరించి ఆ ఆశ్రమంలో ఉంటూ మనల్ని అనుగ్రహించింది కాత్యాయిని అమ్మవారు. అలాగే మహాలక్ష్మి, ఆడవాళ్ళంతా కూడా స్వతంత్ర లక్ష్మి కింద పిలుచుకుంటారు మహాలక్ష్మి. శ్రీరంగాది క్షేత్రాల్లో, 108 వైష్ణవ క్షేత్రాల్లో, అలాగే మనం ఇప్పుడు చూస్తున్నాం తిరుపతి, అలాగే తిరువనంతపురం, అలాగే ప్రాంతాల్లో కూడా అమ్మవారు శ్రీపురంలో కూడా మహాలక్ష్మి కింద, స్వతంత్ర లక్ష్మి కింద ప్రతి ఒక్క ఆడది కూడా స్వతంత్రంగా బ్రతకాలి అనేటట్టుగా వచ్చింది మన తల్లి మహాలక్ష్మి. అలాగే లలితా త్రిపుర సుందరి, ఆ అమ్మవారి పేరులోనే ఉంది లలిత. మనకి ఆయురారోగ్యాలు, ఈ మానవుడి యొక్క మనుగడ ప్రతి ఒక్కటి కూడా తెలియజేయడానికి కొరకే 1000 నామాల్లో అవతరించింది లలిత. సాక్షాత్తు పరమశివుణ్ణి తన కాళ్ళ కింద పెట్టుకుని ఉగ్రస్వరూపంలో ఉంటూ ఆ చెరుగ్గడ్డ యొక్క పట్టుకుని ఆ అమ్మవారు లలిత యొక్క స్వరూపంలో భావిస్తూ మనం అందరం కూడా ఆ అమ్మవారిని పిలుచుకుంటున్నాం లలితాదేవి కింద. అలాగే మహాచండి, ఈ భూలోకంలో అంతా కూడా రాక్షస సంహారం నడుస్తూ ఉండగా అమ్మవారు సాక్షాత్తు ఒక స్వరూపంలో అవతరించి ఈ భూమి మీద ఉన్న రాక్షస సంహారం చేసి మహాచండి కింద ఉద్భవించి, అలాగే వారాహి మహాచండి కాళిక యొక్క స్వరూపంలో ఈ యొక్క అవతారం మహాచండి కింద అవతరించింది మన తల్లి అమ్మవారు. అలాగే సరస్వతి, జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఈరోజు ఎన్నో ప్రక్రియలు వచ్చాయి, ఎన్నో మొబైల్స్ వచ్చాయి, ఎన్నో ఎలక్ట్రికల్ సామాన్లు వచ్చాయి, ఎంతో విద్య పెరిగింది. అలాగే ఈ విద్యనంతా కూడా ప్రసాదించిన తల్లి ఎవరంటే సరస్వతి. ఆ విద్య జ్ఞానాన్ని ఇవ్వకపోతే మనం ఈరోజు ఏమీ చేసేవాళ్ళం కాదు. అందుకనే భూలోకంలో అంతా కూడా జ్ఞానమే ప్రసాదం అన్నట్టుగా ప్రసాదించింది మన తల్లి సరస్వతి. అలాగే దుర్గా, రాక్షస సంహారం, మహిషాసురుణ్ణి సంహరించి మనకి అంతా కూడా పిల్లలందరూ కూడా చక్కగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి, ఏ రోజు నా పిల్లలు బాధపడకూడదు అనే రక్షణ మన వీపు తట్టే తల్లి ఎవరంటే ఆ మహాతల్లి దుర్గాదేవి. మన విజయవాడ పట్టణంలో అష్టాదశ పీఠాల్లో ఒకటైంది దుర్గా. ఆ దుర్గా అమ్మవారు అవతరించిన స్థలం దుర్గాదేవి. మహిషాసుర మర్దిని, మహిషాసురుడు అనే రాక్షసుడు సంహరించి ఘోర ఉగ్ర రూపంలో ఉన్నప్పుడు సాక్షాత్తు పరమశివుడే తన్ని శాంతింపజేసి మహిషాసుర మర్దిని ఆ అమ్మవారిని ఈ భూమి మీద నాట్యమాడుతూ అల్లలోకంలో ఉంటున్నప్పుడు ఆ భూమిని అంతా కూడా చక్కగా ఉద్ధరించి ఆ మహిషాసుర మర్దిని శాంతస్వరూపిణి చేసి పరమశివుడే ఇక్కడ ప్రసాదించిన తల్లి మహిషాసుర మర్దిని. అలాగే మనకి విజయాలన్నింటినీ కూడా చేకూర్చే తల్లి రాజరాజేశ్వరి.
మానవుడి యొక్క హృదయంలో ఉండేది నవ్వు. ఆ నవ్వు ప్రసాదించింది మనకి విజయాన్ని చేకూర్చి బిడ్డలంతా కూడా సంతోషంగా ఉండాలి, ఏ బాధలు చింతలు లేకుండా, వర్షాలు ఇలాంటి తుఫాన్లు అన్నీ రాకుండా కూడా తన్ని ఆపి అన్నీ కూడా చక్కగా పిల్లలంతా బాగుండాలనే చెప్పిన తల్లి రాజరాజేశ్వరి. అలాగా 11 రోజుల్లో ఇలాగ నవదుర్గల కింద అవతరించిన ఆ మహాతల్లి మనల్ని అనుగ్రహించడం కొరకై కైలాసాన్ని వచ్చి ఈరోజు అష్టాదశ పీఠాల్లో శ్రీచక్ర ప్రతిష్టాపన చేసి ఆది శంకర భగవత్పాదుల వారు అమ్మవారి యొక్క ఉగ్ర రూపాన్ని తగ్గించి శాంతస్వరూపిణిగా చూసి, అమ్మా నీ పిల్లలు ఎప్పుడూ భయపడకూడదు నిన్ను చూసి అనే భావన చేస్తూ చక్కగా నవ్వుతూ ఉండు తల్లి, ఈ శ్రీచక్ర యంత్రంతో నువ్వు ఉండి మమ్మల్ని అందరినీ కూడా అనుగ్రహించు, అందరికీ కూడా సుమంగళిగా ఉండాలని కూడా ప్రసాదించు తల్లి అనే భావిస్తూ భగవత్పాదుల వారు ఆదిశంకర భగవత్పాదుల వారు చెప్పిన ఎడల ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి అష్టాదశ పీఠాల్లో కూడా అమ్మవారి కుంకుమార్చన, ప్రతి ఒక్క భక్తజన సంద్రోహం ప్రతి ఏటా కూడా పెరుగుతూ పెరుగుతూ కూడా అమ్మవారి యొక్క దర్శన భాగ్యం ప్రతి పల్లె గ్రామాల్లో, ప్రతి పట్టణాల్లో, హిమాచల్ ప్రదేశ్ నుంచి హరిద్వార్, ఋషికేశ్ ప్రతి ఒక్క పట్టణంలో కూడా అమ్మవారిని దర్శించుకుంటూ, అలాగే శృంగేరి, కాంచీపురం, శ్రీరంగాది క్షేత్రాల్లో అన్నింటిలో కూడా వైష్ణవ క్షేత్రాలు, శైవ క్షేత్రాల్లో కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం పొందుతూ ప్రతి ఒక్కరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనం అందరూ కూడా ఆశిద్దాం. జై శ్రీమన్నారాయణ.